తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. తమిళనాడులో ఎస్ఐని చంపిన కేసులో ఎన్కౌంటర్ అయ్యాడు నిందితుడు. మణికందన్ను కాల్చి పారేశారు పోలీసులు. ఎస్ఐను హత్య చేసి పరారీలో ఉన్నాడు మణికందన్. పోలీసుల కంటపడి పారిపోతుండగా కాల్చేసినట్టుగా మనకి సమాచారం వస్తుంది. తమిళనాడులోని మడతికుళం ప్రాంతంలో ఎస్ఐ షణ్ముగవేల్ని గత రాత్రి మణికందన్ చంపాడు. తండ్రితో గొడవ పడుతుండగా ఎస్ఐ అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన ఎస్ఐని దారుణంగా చంపినటువంటి పరిస్థితి ఉంది. తమిళనాడులోని తిరుపూర్ జిల్లాలో మడతికుళం ప్రాంతంలో జరిగిన ఎస్ఐ షణ్ముగవేల్ హత్య కేసులో పరారీలో ఉన్నాడు ఆ ప్రధాన నిందితుడు మణికందన్. పోలీసులు ఎన్కౌంటర్ చేసిన పరిస్థితి. హత్య అనంతరం పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోతుండగా కాల్చి చంపినటువంటి సమాచారం వస్తుంది. అయితే యాక్చువల్గా అక్కడ జరిగినటువంటి పరిస్థితిని ఒక్కసారి చూస్తే అసలు భద్రత కల్పిస్తున్నటువంటి పోలీసులకే భద్రత లేని పరిస్థితి ఉంది. అక్కడ అన్నాడీఎంకే ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఒక పంట పొలం ఉంది, అక్కడ ఒక తోట ఉంది. ఆ తోటలో పనిచేస్తున్నారు తండ్రి కొడుకులు. తండ్రి మూర్తి అలాగే కొడుకు తంగపాండి, వీళ్ళిద్దరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. కొన్ని రోజులుగా అక్కడ సజావుగానే పనిచేస్తూ ఉన్నారు. అయితే మద్యం మత్తులో వీళ్ళిద్దరూ గొడవ పట్టడం జరిగింది. తంగపాండి అలాగే తండ్రి మూర్తి వీళ్ళిద్దరూ మద్యం మత్తులో తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, నానా బీభత్సం చేస్తూ ఉన్నారు, రచ్చ చేస్తూ ఉన్నారు. స్థానికులకి ఇక్కడ చికాకు అనిపించి పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వీళ్ళందరూ గొడవ పడుతున్నారు, తీవ్రంగా కొట్టుకుంటున్నారు, రక్తసిక్తం అవుతున్న పరిస్థితి ఉంది, రండి వీళ్ళని సెట్ చేయండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేశారు. కుడిమంగళం స్పెషల్ ఎస్ఐగా ఉన్నటువంటి షణ్ముగవేలుకి సమాచారం ఇస్తే హుటాహుటిన ఒక పోలీస్ డ్రైవర్తో పాటు అతను వచ్చాడు. కానిస్టేబుల్ అలాగే షణ్ముగవేల్ స్పెషల్ ఎస్ఐ ఆ పోలీస్ స్టేషన్కి షణ్ముగవేల్ ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు, గొడవను ఆపారు. ఇది కరెక్ట్ కాదు, మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడి చేసుకుంటున్నారు మద్యం మత్తులో, మీ పద్ధతి మార్చుకోండి, ఇది కరెక్ట్ కాదని చెప్పిన పోలీసుల మీదే రివర్స్ అయిన పరిస్థితి ఉంది. ఇక లాభం లేదు అని కేసు నమోదు చేశారు. వాళ్ళు కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ పొందుపరచాలి కదా, దానికోసం కొన్ని ఫోటోలు కూడా తీసుకునే ప్రయత్నం చేశారు. ఆ సమయంలో ఈ మూర్తి మరొక కుమారుడు మణికందన్ ఒక్కసారిగా వేట కొడవలు తీసుకుని వచ్చాడు. వేట కొడవలి తీసుకుని వచ్చి ఆ ఫోటోలు తీస్తున్నటువంటి స్పెషల్ ఎస్ఐ షణ్ముగవేల్ని దారుణంగా మెడ మీద తల మీద పొడిచి పొడిచి దాడి చేసి కొడవలితో చంపేశాడు.
చాలా దారుణమైనటువంటి ఘటన. ఒక్కసారిగా అక్కడి స్థానికులందరూ కూడా షాక్ అయిపోయిన పరిస్థితి ఉంది. మణికందన్ కోపంతో ఊగిపోతూ వచ్చి దుర్భాషలాడుతూ ఆ ఎస్ఐ షణ్ముగవేల్ని పదునైన కొడవలు తీసుకుని మెడ మీద కసా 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 ఒక్క ఉదుటిన నరికి నరికి చంపేసిన పరిస్థితి ఉంది. అందరూ షాక్ అయిపోయారు. ఈ తండ్రి మూర్తి, అలాగే ఇంకొక ఆ మూర్తి కొడుకు తంగపాండి ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. మణికందన్ ఇంత దారుణంగా ఎస్ఐని, పోలీస్ అధికారిని చంపేస్తారని చెప్పి ఎవరు ఊహించలా. అలాగే ఈ ఎస్ఐతో పాటు వచ్చినటువంటి ఇంకో పోలీసు డ్రైవర్ కానిస్టేబుల్గా ఉన్నటువంటి వ్యక్తి అతను భయంతో పారిపోయే ప్రయత్నం చేస్తుంటే మణికందన్ వేట కొడవలతో అతని వెనకాల కూడా పరుగు పెట్టాడు. అతను తప్పించుకున్నాడు. పాపం ఆ కానిస్టేబుల్ తప్పించుకుని ఆ గల్లీలో నుంచి ఈ గల్లీలోకి అటు నుంచి ఇటు నుంచి పరిగెత్తి పరిగెత్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి అక్కడున్న మిగతా పోలీసులకి పై అధికారులకి సమాచారం ఇచ్చారు. ఇంత దారుణంగా మన ఎస్ఐని చంపేశారు, వేట కొడవళ్లతో నరికి చంపారు, అక్కడ గొడవ జరుగుతుందని చెప్పి తెలుసుకుని అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితిని అక్కడ సర్ది చెప్దామని వెళ్తే వెళ్ళినటువంటి పోలీసు అధికారినే, అక్కడ రక్షణ కల్పించడానికి వెళ్ళినటువంటి పోలీసు అధికారినే దారుణంగా చంపేశారు. భద్రత కల్పించే పోలీసులకే భద్రత లేదు అని చెప్పి యావత్ రాష్ట్రం కూడా, తమిళనాడులో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం మొత్తం ఒక్కసారిగా ఈ ఘటనతో ఉలిక్కిపడింది. ఈ చంపినటువంటి వ్యక్తి మణికందన్ పారిపోయాడు, పోలీసులకు చిక్కల. వెంటనే పోలీసులు 6 బృందాలు ఏర్పాటు చేశారు. మణికందన్ అనే వ్యక్తిని పట్టుకోండి, ఎక్కడైనా గాలించండి. చాలా దుర్మార్గమైనటువంటి మద్యం మత్తులో మతి భ్రమించి పూర్తిగా మదమెక్కి కొవ్వెక్కి ఇంత దారుణంగా ప్రవర్తించాడు. విధి నిర్వహణలో ఉన్న స్పెషల్ ఎస్ఐ షణ్ముగవేల్ని దారుణంగా కొడవలతో నరికి నరికి చంపేశాడు. ఆ కానిస్టేబుల్ అక్కడ అతను కూడా ఉండుంటే పాపం అతను కూడా చంపేసేవాళ్ళు. అతను చాలా చాకచక్యంగా వేగంగా స్పందించి పారిపోయి పై అధికారులకి కంప్లైంట్ చేశాడు. తర్వాత ఆ కుటుంబం చాలా బాధపడింది. షణ్ముగవేలు కుటుంబం రోధిస్తోంది. పై అధికారుల ముందు కన్నీళ్లు పెట్టుకుని రోధించారు. చాలా ఆయన ఈ పోలీసు వృత్తిలో ఎంతో నిబద్ధతతో పనిచేశాడు. నిబద్ధతతో పనిచేసినటువంటి దానికి ఇదా మాకు వచ్చినటువంటి ఇలాంటి పరిస్థితి మాకు వస్తుందని చెప్పి అసలు మేము కళ్ళు కూడా ఊహించలేదు. ఆయన విధి నిర్వహణలోనే ఇంత దారుణంగా నిందితుల చేతిలో ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుందని చెప్పి వాళ్ళందరూ కూడా చాలా బాధపడేటువంటి పరిస్థితి ఉంది. అది చాలా దారుణంగా ప్రవర్తించినటువంటి ఆ మణికందన్ అనేటువంటి వ్యక్తిని షూట్ చేసేశారు, ఎన్కౌంటర్ చేసి పడేశారు. ఎందుకంటే అతని కోసం 6 బృందాలు గాలిస్తూ ఉన్నాయి రాత్రి నుంచి. ఒక దగ్గర కనిపించాడు, అతన్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ అతను చిక్కకుండా ఇంకా ఎదురుపడ్డటువంటి పోలీసుల మీద మళ్లీ దాడి చేసే ప్రయత్నం చేశారు. ఒక ఎస్ఐని దారుణంగా వేటగొడవలతో నరికి చంపి ఇప్పుడు అతన్ని పట్టుకోవడానికి వచ్చిన పోలీసుల మీద మళ్లీ దాడికి ప్రయత్నం చేశాడు. పదునైనటువంటి ఆయుధాలతో దాడి చేసే ప్రయత్నం చేసినట్టుగా మనకు సమాచారం వస్తుంది. అక్కడ ఏది దొరికితే దాంతో దాడి చేసే ప్రయత్నం చేస్తే ఇక లాభం లేదనుకుని అతన్ని సేఫ్గా పట్టుకుందామని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ పోలీసులకు చిక్కకుండా మళ్లీ తప్పించుకుని పారిపోయే ప్రయత్నం చేస్తున్నాడు. వెంటనే రియాక్ట్ అయినటువంటి అక్కడికి వెళ్ళినటువంటి బృందాలు అతన్ని షూట్ చేశారు.
వెంటనే తప్పించుకొని పారిపోతున్నటువంటి ఆ మణికందన్ని షూట్ చేసేశారు. ఆన్ the spot Manikandan చనిపోయాడు. మణికందన్ ఎంత దారుణంగా ప్రవర్తించాడు చూడండి. వాళ్ళ కుటుంబంలో తండ్రి, తన బ్రదర్ ఇద్దరూ కూడా మద్యమత్తులో గొడవాడుకుంటుంటే దాన్ని సెటరైజ్ చేయడానికి విధి నిర్వహణలో ఉన్నటువంటి పోలీసు అధికారిని చాలా దారుణంగా మణికందన్ వేట కొడవళ్లతో నరికి చంపడం అనేది తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం అయిపోయినటువంటి విషయం ఉంది. అంటే రక్షణ కల్పించడానికి వచ్చిన పోలీసు అధికారిని చాలా దారుణంగా చంపడం అనేది గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి పరిస్థితి కనిపించాల. సో డెఫినెట్గా దీని మీద మొత్తం రాష్ట్ర ప్రభుత్వం కూడా రియాక్ట్ అయింది. ముఖ్యమంత్రి స్టాలిన్ రియాక్ట్ అయ్యారు. ఆ పోలీసు అధికారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. దాంతోపాటు ఆ కుటుంబానికి 1 కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. పోలీసు యంత్రాంగం పూర్తిగా ఒక ప్రశ్నార్థకంలో పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే నిందితుల్ని పట్టుకోవడానికి కావచ్చు, దొంగల్ని పట్టుకోవడానికి కావచ్చు, వాళ్ళు నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అలాంటి విధి నిర్వహణలో వాళ్ళకే భద్రత లేకపోతే వాళ్ళ కుటుంబాలు ఇంకా రోధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీసు అధికారులు లిటరల్గా నడి రోడ్డు మీద కత్తులతో నరికి చంపటం అనేది గతంలో ఎప్పుడు జరగల. సో ఒక మధ్యమత్తులో ఒక సైకోలాగా బిహేవ్ చేసి కొంతమంది దుర్మార్గుల నిందితులు ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మళ్ళీ తిరగబడ్డారు. అక్కడ పట్టుకోవడానికి వచ్చిన పోలీసులు మళ్ళీ తిరగబడి దాడి చేసే పరిస్థితి ఉంది. అందుకే ఇక చేసేదేమీ లేక ఆ మణికందన్ అనేటువంటి ఒక దుర్మార్గుణ్ణి ఆన్ the spot police బలగాలు కాల్చి చంపేశాయి, ఎన్కౌంటర్ చేసి పడేశాయి. ఈ వార్త లేటెస్ట్గా ఇప్పుడు మనకు వస్తుంది. మిగతా పోలీసు అధికారులు కూడా ఆ ఎన్కౌంటర్ పట్ల ఇది కొంత సానుకూలంగానే స్పందిస్తున్నారు. అలాంటి వ్యక్తులు సమాజంలో ఉండటానికి వీల్లేదు. అక్కడ స్థానిక ప్రజానీకం కూడా ఎక్కడైతే అన్నాడీఎంకే ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఆ తోటలో పనిచేస్తున్నారో ఆ పరిసర ప్రాంత ప్రజలు కూడా వీళ్ళు ఎప్పుడూ కూడా ఇదే విధంగా గొడవ చేస్తూ ఉంటారు, నానా రచ్చ చేస్తూ ఉంటారు, తాగి ఇష్టం వచ్చినట్టుగా ఎవరిని పడితే వాళ్ళ మీద దాడి చేస్తూ ఉంటారు. పోలీసులు సరైన విధంగా స్పందించారు. ఎన్కౌంటర్ చేయటం అనేది చాలా కరెక్ట్ డెసిషన్ అని అక్కడి స్థానికులు కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ పోలీసులంటేనే లెక్కలేదు, ఇంకా సామాన్య ప్రజానీకాన్ని ఏం లెక్క చేస్తారు? ఇలాంటి సైకోలు, ఇలాంటి దుష్ట శక్తులు, ఇలాంటి సంఘ విద్రోహ శక్తులు సమాజంలో బతకటానికి వీల్లేదు. పోలీసులు ఎన్కౌంటర్ చేయటం అనేది ఇది సరైనటువంటి చర్య అని చెప్పి అక్కడ స్థానికులు కూడా జరిగిన దాని పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.